నేరాలకు గోరలకు కేర్ ఆఫ్ ఆర్డర్ వల్ల వంశీ అని మాజీ మంత్రి కేఎస్ జవహర్ అన్నారు ఈ మేరకు ఆయన మాట్లాడారు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చాడు కదా అంటే ఇక్కడ కావాల్సింది కులములో ఒకటి గుణవంతుడు ఉండినా కులము వెలయని గుణ చేత ఇలాంటి దరిద్రులుంటే ఆ కులానికి కూడా చెడ్డపేరు అనే విషయం చాలా మంది గమనించాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా ఈ వంశీ చేయని అరాచకం కానీ చేయని కబ్జా కానీ చేయని నేరం కానీ ఏది లేదనేది ఆయన యొక్క హిస్టరీ చూస్తే తెలుస్తూ ఉన్న పరిస్థితి అధికారంలో ఉన్నప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా ఒక నేరస్తుడు ఏ విధంగా అయితే బాడీ లాంగ్వేజ్ ఉండాలో అదే విధమైనటువంటి బాడీ లాంగ్వేజ్ ఉన్నటువంటి వ్యక్తి వంశీ ఎందుకంటే వంశీ ఒక సత్యవర్ధన ఇష్యూలనే కాదు అనేకం తవ్వితే వంశీ మీద పాత్రలో పెట్టినటువంటి కేసులన్నీ బయటికి తీసుకొస్తే బోర్డు కేసులు వంశీ మీద పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఒక నేరస్తుడు ఏదో ఒక చిన్న లూప్ అయినా లేదంటే చిన్న అయినా వదిలి వెళ్తాడంటానికి ఈ సత్యవర్ధన్ కేసే ఉదాహరణ సత్యవర్ధన్ అని ఒక దళిత బిడ్డ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్గా ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటే ఆ రోజు దాదాపుగా ఎనభై వంద మంది చేత దౌర్జన్యం చేసి ఏ విధంగా కారులు బగలగొట్టి కంప్యూటర్లు బగలగొట్టి విధ్వంసాన్ని సృష్టించి అసలు విధ్వంసం సృష్టించాల్సినటువంటి అవసరం వంశీకే ఉందని ఒకసారి ఆలోచన చేస్తే కేవలం తాడేపల్లి ప్యాలెస్లో తన బాస్ సైకోని ఏదైతే సంతృప్తి పరచడానికి మాత్రమే చేశాడు తప్ప వంశీ గన్నవరంలో తెలుగుదేశం కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ఏ రోజు అన్యాయం చేయాలి ఆయన ఎప్పుడు నిలబడ్డా కానీ ఆయన ముఖం చూసే ఓటేలే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మ్యాండేట్ని బేస్ చేసుకునే వంశీని గెలిపించారు తప్ప వంశీకి ఎక్కడా కూడా తెలుగుదేశం అన్యాయం చేయలేదనే విషయం వంశీకి కూడా తెలుసు కానీ తెలిసిన తర్వాత ఎవరినో సంతృప్తి పరచడానికంటే ఆయన ఎవరిని సంతృప్తిపరచాలంటే సైకో నైజం ఉన్నటువంటి వ్యక్తులు సైకో పిల్ల నైజం ఉన్నటువంటి పిల్ల సైజు ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా వ్యవహరిస్తారనేది మనం గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడిని మనం చక్కగా వివరణ చేస్తే ఇదే అర్థమవుతూ ఉంది కేవలం అతనికి ఎటువంటి అన్యాయం చేయనటువంటి తల్లి లాంటి తెలుగుదేశం మీద ఆయన దాడి చేసి ఆ దాడిలో కేసులు పెట్టిన తర్వాత తప్పించుకోవడానికి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి సత్యవర్ధన్ ఒక దళితుడు ఏమి చేయలేనివాడు ఆసక్తుడు అలాంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి బలవంతం బెదిరించి ఎస్సీ ఎస్టీ కోర్టు దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క విత్డ్రా చేసుకోవటం అంటే ఆ చిన్నది లాజిక్ ఎందుకు మిస్ అయ్యాడు వంశీ ఎందుకంటే అతని నేర ప్రవృత్తి అదే ఆయనకు అలవాటు ఆయన పూర్తిగా తెలుసు ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేయాలనేది వంశీకి తెలిసినంత మిగతా వాళ్ళు ఎవరికూ తెలియదు కానీ దురదృష్టం ఏంటంటే వంశీ దురదృష్టం ఇదంతా కూడా మళ్ళీ తిరిగి మాకు తెలుస్తుంది మేము తిరిగి ఆ సత్యవర్ధన్ మేము కాపాడుకుంటాం ఆ కుటుంబం బయటకు వచ్చేస్తుంది ఒక చిన్న ఇది లేకుండా పోయింది ఎందుకంటే భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు సెక్షన్ త్రీ కానీ రాజ్యాంగ ప్రొటెక్షన్ కానీ దళితులు ఎంత అనాసక్తులైనా సరే ఏ ఆధారం లేని వారైనా సరే వాళ్ళ అమాయకులైనా సరే వాళ్ళ రక్షణ కవచంగా ఉండేటటువంటి రాజ్యాంగం ఒకటి ఉంది ఆ రాజ్యాంగం ద్వారా దళితులు అదే అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరిపాలన సాగిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దళితులకు అండ ఉంటుందనే విషయాన్ని మర్చిపోయి సత్యవర్ధన్ కిడ్నాప్ చేయడం అనేది చూస్తూ ఉంటే బరితగింపు అనేది ఏ స్థాయికి అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఆయన మట్టిలో కొట్టాడు పొలాల్లో కొట్టాడు దేవుడు బొమ్మలు చేశాడు ఒక ఊరు ఒక వాడని కాదు గన్నవరం నియోజకవర్గం తన సంస్థానంగా చూసి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోచుకున్నాడో ఈ వంశీ కూడా అదేవిధంగా గన్నవరాన్ని లూటీ చేసినటువంటి పరిస్థితి ఆఖరికి విమానాశ్రయ భూములను కూడా వదలకుండా ఎందుకంటే సాధారణంగా విమానాశ్రయ భూముల్లోకి ఎవరు జో జోక్యం చేసుకోరు కానీ ఇతను సెటిల్మెంట్స్ ఎలా ఉంటాయంటే అపార్ట్మెంట్స్ కట్టిన వాళ్ళ దగ్గర ఇద్దరి మధ్య గొడవ పెట్టి ఆ ఇద్దరి దగ్గర నుంచి కొంత లాభం చేకూర్చుకొని సెటిల్ చేసి పెద్ద మనిషి తరహాలు చేసినటువంటి వ్యవహారం ఎందుకంటే వంశీ గురించి చాలామందికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఏ విధంగా పెద్దోడయ్యాడు ఏ విధంగా నిర్మాతగా మారాడు ఏ విధంగా ఇన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది చాలామంది ఎందుకంటే గన్నవరం చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలుసు తెలిసినప్పటికీ కూడా ఈ వంశీని ఎందుకంటే అచ్చో వదిలేశారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అధికారాలు ఇచ్చిన ఏం చేతో చేసుకో నేను చేయాల్సింది నేను చేసుకుంటా అన్నాడు దాంతోపాటు ఇతని స్నేహితుల గుంపు కూడా చూస్తే చాలా వెరైటీగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మధ్య దాడి చేసినటువంటి అవినాష్ రెడ్డి అవినాష్ కానీ దేవినేని అవినాష్ కానీ అదేవిధంగా బూతుల పంచాంగం తన అయినటువంటి కొడాలి నాని కానీ వీళ్ళందరూ ఒక గుంపు ఈ గుంపు అంతా కూడా ఏంటంటే ఎత్తుడు వ్యక్తుల యొక్క క్యారెక్టర్ను హననం చేయటమే వీళ్ళ ఉద్దేశం ఎందుకంటే తల్లి లాంటి భవనం ఏ విధంగా తిట్టారు అనేది ఒకసారి చూస్తే ఏ విధంగా సంబోధించారని చూస్తే తర్వాత మళ్ళీ వీళ్ళు వివరణలు ఇవ్వటం దానికి దాన్ని ఎక్స్పాన్షన్ చేయటం ఈరోజు చూస్తే ఇంత అరాచకాలు ప్రజలు ఎంత సంబరాలు చేసుకున్నారో ఒక దుర్మార్గుడు అరెస్ట్ అవుతాయంటే ఆ రోజు రావణాసురుణ్ణి ఏదైతే మన దీపావళి పండుగ రోజు చేస్తే ఏ విధంగా ప్రజలు సంతోషపడతారో ఈ వ్యక్తిని కూడా అరెస్ట్ చేసిన సందర్భంలో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా అయ్యో ఇందుకు అలా చేశారని ఎక్కడ అనలే దాంతోపాటు ఆయన మాట్లాడుతూ ఉన్న తీరు చూస్తూ ఉంటే లోపలికి వెళ్ళి పోలీసులు కూడా ట్రాప్ చేసి ఆ బ్లూ మీడియాని తనకు అనుకూలమైన మీడియాని రప్పించుకొని ఏ విధంగా బయటకు వచ్చాడనే చూస్తే గతంలోకి ఇప్పటికి ప్రయాసం ఎంత తేడా ఉందో గమనించాలి గతంలో కనీసం నైటీల మీద కూడా తీసుకెళ్ళి వాళ్ళని వేధించి మహిళలు వేధించినటువంటి పరిస్థితి కానీ ఏదైతే అచ్చెన్నాయుడు గారిని రక్తస్రావంతో ఆపరేషన్ జరిగినటువంటి వ్యక్తిని దాదాపు పదహారు పదిహేడు గంటలు రోడ్ల మీద తిప్పి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కానీ దానికి వీళ్ళు వెళ్ళి బట్టలు మార్చుకుంటాను అంటే ఇచ్చి పర్మిషన్ ఇచ్చి లోపల పంపించి ఆయన చక్కగా తయారై వచ్చే వరకు కూడా వేచి చూసినటువంటి పోలీసుల యొక్క ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి అంత తేడా ఉందనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పడం కాదు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకొని ఇలా నీలాంటి నాయకులు బహిష్కరణ చేయాలి రా రాష్ట్రం నుంచి అంతే తప్ప నిన్ను చూసి ఇంకోటి నేర్చుకొని ఇంకోటి చూసి ఇంకోటి నేర్చుకొని ఇది ఆర్థిక నేరగాళ్ళకి ఆశ్రయం ఇచ్చేటటువంటి రాజకీయాలుగా ఉండకూడదు రాజకీయాల్లోకి వచ్చేటటువంటి వాళ్ళు కూడా నీలాంటి వాళ్ళని కొళాలి నాని లాంటి వాళ్ళని లేదా ఇక్కడ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వాళ్ళని వీళ్ళని చూసి ఈ విధంగానే చేయవచ్చు అనే ఆశ ఎవరైనా వస్తే వాళ్ళకి నీలాంటి వాళ్ళు జైలు పంపిస్తే ఆ జైలు ద్వారా వచ్చేటటువంటి గుణపాఠం మిగతా వాళ్ళకు కూడా అడ్డు వేసే విధంగా ఉంటుంది కనుక దయచేసి అందరిని ఒకటే కోరుతా ఉన్నా వంశీని అరెస్ట్ చేయడం ఒకటే కాదు ఇది రెడ్ బుక్కో లేకపోతే ఇంకో బుక్కో ఇంకో బుక్కో కాదు ఇది అతను చేసినటువంటి సత్యవర్ధన్ కిడ్నాప్కు సంబంధించి ఒక దళితుడిని కిడ్నాప్ చేసి బెదిరించి హత్యాయత్నానికి కూడా పాల్పడినటువంటి వ్యక్తి హత్యానరం మోపాలి సెక్షన్ త్రీ పెట్టాలి నాన్ బైలబుల్గా ఆయన నుంచి జైల్లో ఉంచితేనే ఇలాంటి వాళ్ళకి మంచిది తప్ప బయటకు వదిలితే సమాజానికి మంచిది కాదు అదేవిధంగా అనేక కేసులు ఒకటి రెండు కాదు ఎందుకంటే వెంకట్రావు గారి మీద ఎర్లగడ్డ వెంకట్రావు గారి మీద దాడి హత్యాయత్నం కేసు కానీ అదేవిధంగా మట్టి తోలకాల సంబంధించి రెండు వందల కోట్ల రూపాయల అక్రమార్జన కానీ ఇవన్నీ కూడా బయటికి తీసి ఆర్థికంగా దిగ్బంధనం చేయాలి అరాచకాలని అరికట్టాలి అంతేకాకుండా ఇతని ముఠా ఒకటి ఉంటుంది సహచర ముఠా ఈ ముఠాని కూడా జాగ్రత్తగా డీల్ చేసి వాళ్ళని కూడా కటకటాలు పాలు చేస్తే తప్ప ఈ రాష్ట్రంలో ఎందుకంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుతున్నారనేది ప్రజలందరూ కూడా తెలియజేసినటువంటి అవసరం ఉంది ఇది కేవలం స్వయంకృతంగా ఎందుకంటే వంశీకి ఆ కేసు డెబ్బై ఒకటో పేరు అవుతుంది ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి తనే ఎందుకంటే